Hi hello welcome to my channel. ఈరోజు గోధుమ పిండి బెల్లం తాలికలండి, చాలా బాగుంటుందండి. ముందుగా సగ్గుబియ్యాన్ని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇలా ఉడికించుకోవాలండి. ఉడికించుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక ప్లేట్లో గోధుమ పిండి ఒక కప్పు, కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని కొన్ని వాటర్ కూడా వేసుకొని కలుపుకొని ముద్ద చేసుకోవాలండి. ముద్దగా చేసుకున్న గోధుమ పిండిని ఇలా తాలకలుగా చేసుకోవాలండి. మీ ఇష్టం అండి, మీకు ఏ సైజులో కావాలితే ఆ సైజులో చేసుకోవచ్చు.
అన్నీ ఇలా చేసుకున్నాక పొడిపిండి జల్లుకోవాలండి. ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. తరువాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వేపుకోవాలండి. వేగాక అవి తీసి పక్కన పెట్టుకొని ఒక పెద్ద గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఆ నెయ్యిలోనే చిన్న కప్పు గోధుమ పిండికి రెండు గ్లాసు వాటర్ అండి. వాటర్ కొంచెం మరిగాక అందులో ఈ తాలికలు వేసుకోవాలండి. వాటర్లో వేసాక అసలు అతుక్కోవండి తాలికలు. మనం పొడిపిండి చల్లం కాబట్టి అతుక్కోవు. తర్వాత ఒక గిన్నెలోకి గోధుమ పిండి తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు తాలికలు ఉడికినాయో లేదో చెక్ చేసుకోవాలి. అట్లా మజ్జిగ కట్ చేస్తే తాలిక ఉడికినట్టండి.
అట్లా మధ్యలో కట్ చేస్తే తాలికలు ఉడికినట్టేనండి. ఇప్పుడు కలుపుకున్న గోధుమ పిండిని ఈ తాలికల్లో వేసుకొని తిప్పుకోవాలి. ఇవి ఒక పొంగు వచ్చాక బెల్లం వేసుకోవాలండి. మీరు ఎంత స్వీట్ తింటే అంత వేసుకోవటమే. ఇందులోనే యాలకుల పొడి వేసుకోవాలి.
But those that are
మొత్తం తిప్పుకున్న తర్వాత ఒకసారి ఇందాక ఉడికించుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలండి. సగ్గుబియ్యం వేసుకొని తిప్పుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. ఒక రెండు నిమిషాలు ఉడికించి స్టవ్ ఆపుకోవటమేనండి. అంతేనండి, పాలు లేకుండా గోధుమ పిండి బెల్లం తాలికలు రెడీ అండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.